క్రికెట్ హిస్టరీలోనే most controversial topic LBW, leg before wicket. దీని చుట్టూ ఎన్నో కాంట్రవర్సీలు, ఎన్నో గొడవలు, ఎన్నో అనుమానాలు, ఎన్నో వివాదాలు. కానీ మీకు తెలుసా, అసలు క్రికెట్ పుట్టినప్పుడు ఈ LBW rule లేనే లేదు. అసలు ఇలాంటి ఒక రూల్ తీసుకురావాలని, దీని అవసరం కూడా ఉంటుందని అప్పట్లో క్రికెటర్లు అనుకోనే లేదు. కానీ ఓ ఇద్దరు ప్లేయర్లు చేసిన తప్పు వల్ల, ఇంకా మాట్లాడితే వాళ్ళ సెల్ఫిష్ ప్యాడ్ ప్లే వల్ల LBW అనే రూల్ తీసుకురావాల్సి వచ్చింది. మరి ఆ ప్లేయర్స్ ఎవరు, వాళ్ళు ఏం చేయడం వల్ల LBW rule తీసుకురావాల్సి వచ్చింది, అండ్ ఈ రూల్ ఇప్పటికీ ఎందుకు ఇంత కాంట్రవర్సీగా ఉంది? పదండి ఈరోజు స్పోర్ట్స్ టేల్స్లో తెలుసుకుందాం. Hi and welcome to Sports Tales. October 5వ తేదీన ఇండియా పాకిస్తాన్ మధ్య women's one day world cup match జరిగింది. ఈ మ్యాచ్లో పాకిస్తాన్ ఓపెనర్లు సదాఫ్ షమాస్, మునీబా, సిద్రా వీళ్ళు ముగ్గురు దాదాపు 5 సార్లు ఎల్బీడబ్ల్యూగా అవుట్ అయినా నాట్అవుట్గా తప్పించుకున్నారు. దీంతో ఇంకోసారి LBW రూల్ పై కాంట్రవర్సీ స్టార్ట్ అయింది. ఇదొక్కటే కాదు, దాదాపుగా ఈ రూల్ తెచ్చినప్పటి నుంచి ఇలాంటి వివాదాలు కోకొల్లలు. బంతి వికెట్లకి పూర్తిగా తాకలేదు కాబట్టి అంపైర్స్ కాల్ not out అంటారు. బంతి దాని ట్రజెక్టరీ నుంచి బయటపడింది కాబట్టి out side line blind spot అని not out ఇచ్చేస్తారు. బ్యాటర్ క్రీజ్ దాటి ముందుకొచ్చాడు, అందువల్ల నాట్అవుట్గా తేల్చేస్తారు. ఇదంతా చూస్తుంటే స్టూడెంట్స్కి మ్యాథమెటిక్స్ ఎలా అయితే అర్థం కాని సబ్జెక్ట్గా మిగిలిపోతుందో, అలాగే ఇన్నేళ్ల నుంచి క్రికెట్ చూస్తున్న ఫ్యాన్స్ కూడా ఏ మాత్రం అర్థం కాని రూల్గా మిగిలిపోతుంది ఈ LBW. అయితే LBW rule గురించి క్లియర్గా తెలుసుకోవాలనుకుంటే కామెంట్ చేయండి, ఇంకో వీడియో స్పెషల్గా చేస్తాను. అయితే ఇప్పుడు మాత్రం అసలు ఈ LBW రావడానికి కారణమైన ఆ ఇద్దరు ప్లేయర్స్ గురించి తెలుసుకుందాం. క్రికెట్ ఆడడం మొదలైన టైంలో బ్యాట్లు కొద్దిగా బెండ్ అయి ఉండడంతో బ్యాట్స్మెన్కి స్ట్రైట్ డ్రైవ్ ఆడే ఛాన్స్ ఉండేది కాదు. కానీ 17th century తర్వాత బ్యాట్లు అప్డేట్ అయ్యి స్ట్రైట్ బ్యాట్లు వాడడం మొదలైంది. ఎప్పుడైతే స్ట్రైట్ బ్యాట్లు బ్యాటర్ల చేతికి వచ్చాయో స్ట్రైట్ డ్రైవ్ ఆడడం స్టార్ట్ అయిపోయింది. అయితే ఇక్కడ చాలామంది బ్యాటర్లు బుర్ర బాగా యూజ్ చేసి ప్యాడ్ ప్లే మొదలు పెట్టారు. అంటే బంతిని బ్యాట్తో ఆడకుండా కాళ్ళు అడ్డం పెట్టి ఆపేసేవాళ్ళు. దీంతో బౌలర్లకి వికెట్ తీయడం చాలా కష్టమైపోయింది ఆ టైంలో. అలా దాదాపు 2-3 దశాబ్దాలు ఈ ప్యాడ్ ప్లేతో బౌలర్లు నానా అవస్థలు పడ్డారు. ముఖ్యంగా రింగ్ అండ్ టేలర్ అనే ఇద్దరు బ్యాటర్లు వాళ్ళ కెరీర్లో ఎన్నోసార్లు ఈ అన్ఫైర్ ప్యాడ్ ప్లేతో అవుట్ కాకుండా ఉండడమే కాకుండా ఓడిపోయే మ్యాచ్లను కూడా డ్రాలుగా కంప్లీట్ చేయడం మొదలుపెట్టారు. వాళ్ళని చూసి మిగిలిన బ్యాటర్లు కూడా ఈ అన్ఫైర్ ప్రాక్టీస్ స్టార్ట్ చేశారు. దీంతో అంపైర్లు, క్రికెట్ క్లబ్స్ అందరూ బాగా ఆలోచించి ఈ LBW రూల్ని తీసుకొచ్చారు. అలా 1774 నుంచి ఈ LBW rule క్రికెట్లో చాలా క్రూషియల్గా మారింది అండ్ ప్యాడ్ ప్లేకి కంప్లీట్గా ఎండ్ కార్డు పడింది. ఇది LBW రూల్కి సంబంధించిన హిస్టరీ. మరి మీలో ఎంతమందికి LBW rule history తెలుసు? కామెంట్ చేసి చెప్పండి. ఇక నెక్స్ట్ వీక్ ఇలాంటి ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then, bye bye.